భారత్ చైనా సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇది కాస్త చినికి చినికి గాలివానలా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందేమో అని ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. ఒకవేళ యుద్ధమే జరిగితే ఇండియా చైనాలు అణ్వాయుధాలను కలిగి ఉన్న దేశాలు కాబట్టి రెండు వారాల్లో అంతా నాశనమవుతుంది. కోలుకోవడానికి కొన్ని ఏళ్ల సమయం పడుతుంది. ఇది ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థను కోలుకోలేని దెబ్బ అవుతుంది. కాబట్టి రెండు దేశాలు ఈ సమస్యను చర్చలతోనే పరిష్కరించుకోవాలి అనేది విశ్లేషకుల మాట. యుద్ధం జరిగితే ఏ దేశాలు భారత్కు సపోర్టుగా నిలుస్తాయి? యుద్ధం వల్ల భారత్ చైనాలు ఎంత నష్టపోతాయి అన్న అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. చైనా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న చైనా పత్రికలు భారత్ని బెదిరిస్తూ అవసరమైతే చైనా భారత్పై ఆర్మీ చర్య ఉంటుందని, పాకిస్తాన్ మరియు నేపాల్ కూడా చైనాకి మద్దతుగా భారత్పై దాడి చేస్తాయని పంతొమ్మిది వందల అరవై రెండులో ఏం జరిగిందో తెలుసు కదా, చాలానే కథనాలు రాశాయి. అంటే చైనా తన పత్రికల ద్వారా భారత్ను బెదిరించాలని చూస్తుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా చేతిలో ఓడిపోయింది అనే దానికన్నా మన నాయకుడు భారత్ని చైనా చేతిలో ఓడించారు అంటే బాగుంటుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ తన వాయుసేన మరియు నావీని ఉపయోగించకపోవడం, అలాగే ఆర్మీకి పూర్తి స్థాయిలో ఆయుధాలను ఇవ్వకపోవడంతో ఓడిపోవాల్సి వచ్చింది. అందుకే ప్రపంచం దృష్టిలో చైనాని గొప్పగా చూడడం కన్నా భారత్ని మాత్రం చిన్న చూపుగా చేస్తుండేవారు. భారత్కి మోదీ ప్రధాని కాకముందు వరకు కూడా ఇలానే కొనసాగింది. నిజంగా ఒకవేళ చైనాతో పాటు పాకిస్తాన్ మరియు నేపాల్లు భారత్పై ఒకేసారి దాడికి దిగితే భారత్ కొంత భూభాగం కోల్పోయే అవకాశం ఉండొచ్చేమో గానీ భారత్ మాత్రం మొదటగా నేపాల్పై దాడి చేస్తే మాత్రం అది పూర్తిగా నాశనమవుతుంది. భారత్పై ఆధారపడి బ్రతుకుతున్న నేపాల్ కూడా ఈరోజు కాలు దువ్వే స్థాయికి రావడం కమ్యూనిస్టులే కారణంగా చెప్పొచ్చు. అలాగే పాకిస్తాన్ని భారత నావీ దళాల ద్వారా కరాచీ పోర్టును దిగ్బంధించి కట్టడి చేయొచ్చు. తద్వారా పాకిస్తాన్ని పూర్తిగా ఆర్థిక సమస్యల వలయంలో బంధించవచ్చు.
ఇటీవల కాలంలో కరాచీపై భారత్ దాడి చేసిందని చేస్తుందని పుకార్లు పుట్టినప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏమిటో మనకందరికీ తెలిసిందే. ఎందుకంటే కార్గిల్ వార్ జరిగినప్పుడు పాకిస్తాన్ కరాచీ పోర్టుని బాగా ఉపయోగించుకుంది. ఈ రెండు దేశాలను నియంత్రించడం భారత్కి పెద్ద సమస్యే కాదు. భారత్కి ఉన్న సమస్య కేవలం చైనా మాత్రమే. ఒకవేళ చైనా సిక్కింని స్వాధీనపరుచుకుంటే భారత్ తన ఈశాన్య రాష్ట్రాలతో సంబంధాలను కోల్పోతుందేమో గాని ప్రపంచంలోనే రక్షణ పరంగా శక్తి సామర్థ్యాలలో నాలుగవ స్థానంలోనున్న భారత్ మళ్లీ దాడికి దిగడం మాత్రం ఖాయం. ఈ మూడు దేశాలు ఒకేసారి భారత్పై దాడి చేస్తే భారత్కి అమెరికా మద్దతునిస్తుంది. చైనాకి తన తూర్పు ప్రాంతంలో అమెరికా, జపాన్ మరియు దక్షిణ కొరియాల నుండి ముప్పు తప్పదు. అప్పుడు చైనాకి పెద్ద ముప్పుగానే చెప్పవచ్చు. ఎందుకంటే చైనాకి ఉన్న ముఖ్య నగరాలు మరియు ఆర్థిక మూలాలు తూర్పు వైపే ఎక్కువగా ఉన్నాయి. పాకిస్తాన్ భారత్పై దాడి చేస్తే ఇజ్రాయెల్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ నుండి కూడా పాకిస్తాన్పై దాడికి అవకాశం ఉంటుంది. భారత్కి మద్దతుగా ఇరాన్ కూడా పాకిస్తాన్పై దాడి చేయొచ్చు. భారత్ మొదటిసారి పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు ఇరాన్ పాకిస్తాన్పై బాంబుల వర్షం కురిపిస్తూ దృష్టి మళ్లించడం, ఈలోపు భారత్ తన పని పూర్తి చేసుకుని రావడం మనకందరికీ తెలిసిందే. ఈ సమయంలో చైనా కూడా ఒకంత ఆశ్చర్యానికి గురైంది. అది ప్రధాని మోదీ ఎత్తుగడగా చెబుతారు. కానీ అమెరికా భారత్కి మద్దతుగా వస్తే ఇరాన్ తటస్థంగానూ ఉండొచ్చు. ఇది పూర్తిగా భారత దౌత్యంపై ఆధారపడి ఉన్న విషయం. అలాగే రష్యా మద్దతు కూడా భారత్కి ఉంటుంది. కానీ అది కేవలం పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాత్రమే, చైనాకి మాత్రం కాదు. ఎందుకంటే రష్యా భారత్తో పాటుగా చైనాతో కూడా మంచి సంబంధాలను కొనసాగిస్తుంది. అలాగే యూరప్కి చెందిన దేశాలు ఇంగ్లాండు, ఫ్రాన్స్ మరియు జర్మనీలు కూడా ఇండియా వైపే నిలబడతాయి. అలాగే జూన్ నాలుగున భారత్ ఆస్ట్రేలియాతో మిలిటరీ బేస్ ఒప్పందం చేసుకుంది. తద్వారా ఆస్ట్రేలియా మద్దతును కూడా పొందగలదు. ఆగ్నేయ దేశాలైన Vietnam, Philippines, Cambodia, Laos, Taiwan, Brunei లాంటి దేశాలన్నీ కూడా చైనాకి పెద్ద శత్రు దేశాలు. ఈ దశలో ఆయా దేశాల మద్దతు కూడా భారత్కి ఉండడం సర్వసాధారణం.
చివరికిది కాస్త మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులే ఉంటాయి. చైనా భారత్పై యుద్ధానికి దిగే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుందే తప్ప కయ్యానికి కాలు దూవడం చైనాకి అంత సులభమేమీ కాదు. ఎందుకంటే చైనా చుట్టుముట్టు మొత్తం తన శత్రు దేశాలతో బందీ కావాల్సి వస్తుంది. అలాగే భారత చుట్టుముట్టున్న భూభాగాలు భారత్కి అవకాశంగా, చైనాకి అపరాధంగా ఉండడం వలన భారత్పై దాడిలో చైనాకి అంత సులభమేమీ కాదు. భారత్లో కూడా చాలా పెద్ద మొత్తంలో ఆర్మీని మరియు ఆయుధ సంపత్తిని కలిగి ఉండడం వలన చైనాతో పాటు పాకిస్తాన్ని కూడా ఒకేసారి ఎదుర్కొనే సత్తా ఉన్న దేశం. గతంలో ఆర్మీ జనరల్ బిపిన్ రావత్ కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. భారత్కున్న మరొక సదవకాశం చైనా తన నేవీని ధీటుగా ఉపయోగించుకునే అవకాశం లేకపోవటం. దానికి కారణం చైనా చుట్టుముట్టున్న దేశాలన్నీ ఆ దేశానికి శత్రుత్వం. ఈ దేశాలన్నీ కూడా చైనాని సముద్రపరంగా కట్టడి చేయగలవు. ఒకవేళ ఆ దేశాలు బంధించడంలో విఫలమైన హిందూ మహాసముద్రం ఆనుకుని ఎయిర్ బేస్లని భారత్ బాగా అభివృద్ధిని చేసుకున్నది. కానీ చాలా వరకు ఆ దేశాలు చైనాని కట్టడి చేయగలవని నమ్మొచ్చు. ఈ విషయంలో భారత ప్రధాని చేస్తున్న దౌత్యం ఒక వరంగానే చెప్పవచ్చు. చైనా అభ్యంతరం చెప్పినా చైనా చుట్టూ ఉన్న దేశాలన్నింటికీ బ్రహ్మోస్ క్షిపణులను అమ్మి వ్యాపారం చేయడమే కాకుండా ఆయా దేశాలకు రక్షణ పరంగా అండగా నిలిచింది భారత్. ఇటీవల తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో రెండవసారి గెలిచిన తాసీ ఇంగ్ వెన్ ప్రమాణ స్వీకారానికి భారత్ నుండి ఇద్దరు బీజేపీ ఎంపీలు హాజరై మద్దతునివ్వడం పరోక్షంగా వరల్డ్ హెల్త్ అసెంబ్లీతో తైవాన్ దేశానికి కూడా గుర్తింపు, ఆహ్వానం నివ్వాలన్నది భారత్ వాదనగా కనిపిస్తుంది. నిజానికి ఇది తైవాన్కి ఒక పెద్ద వరంగా చెప్పవచ్చు. ఎందుకంటే చైనా తైవాన్ అనేది ప్రత్యేక దేశం కానే కాదు, అది చైనాలో భాగమని వాదిస్తూ రెండు వేల ఇరవై ఒకటి వరకల్లా ఆక్రమించాలని చూస్తుంది. ఇలాంటి సమయాల్లో చైనాని ఆనుకుని ఉన్న తైవాన్ భారత్కి బాగా ఉపయోగపడుతుంది. తైవాన్కి చెందిన ఒక ఆంగ్ల పత్రిక తైవాన్ న్యూస్ భారత్ మరియు చైనా సైనికుల ఘర్షణలో భగవాన్ రాముడు చైనాకి చెందిన డ్రాగన్ని చంపుతున్నట్లు ఒక చిత్రాన్ని వేస్తూ కథనాన్ని ప్రచురించడం, హాంకాంగ్ పత్రికలు దాన్నొక పెద్ద వార్తగా చూపడం బట్టి తైవాన్ మరియు హాంకాంగ్ దేశస్థులు భారత్కి సంపూర్ణ మద్దతుగా ఉన్నారనేది స్పష్టంగా తెలుస్తుంది.
చైనాతో నెలకొన్న వివాదాన్ని భారత్ పరిష్కరించుకోగలదని అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా హయాంలో పెంటగాన్లో పనిచేసిన కీలక అధికారి తెలిపారు. అమెరికా భారత్ మధ్య బంధం చాలా దృఢంగా ఉందని ఆయన తెలిపారు. భారత్కు ఎవరి సాయమైనా అవసరం అవుతుందని తాను భావించడం లేదని అన్నారు. అభివృద్ధి చెందిన ఎన్నో దేశాలకు తీసిపోని విధంగా భారత్ వృద్ధి సాధిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. టెక్నాలజీ పరంగా భారత్ సాధిస్తున్న విజయాలు చైనాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని, అందుకే భారత్ను రెచ్చగొట్టేందుకు చైనా తీవ్రంగా ప్రయత్నిస్తుందని అన్నారు. భారత్ చైనా దేశాల మధ్య యుద్ధం అనివార్యమైన పక్షంలో అమెరికా భారత్ పక్షాన నిలబడుతుందని ఆయన తెలిపారు. సో భారత్ల మధ్య యుద్ధం వస్తే ఎక్కువ దేశాల సపోర్ట్ భారత్కే అన్నది కన్ఫర్మ్. భారత్ చైనాల మధ్య యుద్ధం జరిగితే ఎవరికి ఎక్కువ నష్టం అన్న కోణంలో పరిశీలిస్తే ప్రపంచ జనాభాలో ముప్పై ఐదు శాతం అంటే రెండు వందల అరవై కోట్లు నివసించే ఈ రెండు భారీ దేశాలు ఓ చిన్నపాటి సరిహద్దు గొడవతో అసలు పోరుకు దిగుతాయా అన్నదే ప్రస్తుత ప్రశ్న. ఒకవేళ యుద్ధమే జరిగితే చైనాకు ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులే అధికం. చైనాకు ఎనభై శాతానికి పైగా ముడి చమురు రవాణా జరిగే మలాకా జలసంధి అంటే మలేషియా, ఇండోనేషియా మధ్య అండమాన్ దీవులకు సమీపంలో ఉన్న కారణంగా ఈ రవాణాపై యుద్ధ ప్రభావం పడుతుంది. అండమాన్ నికోబార్ దీవుల్లో భారత్కు భారీ నౌకాదళ కేంద్రం ఉంది. పోరు సమయంలో చైనాకు ముడి చమురు నౌకల ప్రయాణం సాఫీగా సాగదు. ఇండియన్ నేవీ చురుకుగా రంగంలోకి దిగితే చైనా ఓడలు అండమాన్ సముద్రం పక్క నుంచి పోవటం కష్టమే. భారత నావికా దళానికున్న అతిపెద్ద స్థావరాల్లో ఇదొకటి. ఈ కారణంగానే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధ సమయంలో పాకిస్తాన్కు సాయం చేసేందుకు చైనా ముందుకు రాలేదు. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ప్రాజెక్టులో భాగంగా పాక్ ఆక్రమిత కశ్మీర్లో చైనా భారీగా పెట్టిన పెట్టుబడులు, ఆర్థిక పారిశ్రామిక మౌలిక సౌకర్యాలు భారత సేనల దాడులకు లక్ష్యంగా మారతాయి. అప్పుడు చైనా భారీగా నష్టపోతుంది. ఇప్పటికే చైనా సర్కారు ఇక్కడ నాలుగు వేల ఐదు వందల కోట్ల డాలర్ల పెట్టుబడులు పెట్టింది. అలాగే బర్మా రేవు, చిట్టాగాంగ్, మయన్మార్లోని కోకోస్ కీలింగ్ పోర్టులో చైనా ఆర్థిక కార్యకలాపాలు ఎక్కువ. ఇంకా ఇటీవల శ్రీలంకలోని హంబన్తోటా రేవు, పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టులో చైనా కొన్ని సౌకర్యాలు పొందడానికి ఒప్పందాలు కూడా చేసుకుంటుంది. వీటన్నింటిపైన ప్రభావం పడుతుంది. రెండు దేశాల మధ్య యుద్ధం ఆరంభమయ్యాక ఈ ప్రాంతాలన్నీ భారత నౌకాదళ దాడులు పరిధిలోకి వస్తాయి.
చైనాకు తన సరిహద్దుల్లోని పద్నాలుగు దేశాలతో సరిహద్దు వివాదాలున్నాయి. ఇప్పటి వరకు అదుపులో ఉన్న ఈ వివాదాలు ఒకసారి భారత్ చైనాల మధ్య పోరు మొదలైతే మళ్లీ వేడెక్కుతాయని అంచనా. ఇటీవల దక్షిణ చైనా సముద్రంలో చైనా దూకుడు కారణంగా అమెరికా, జపాన్లు సైతం దానికి ప్రత్యర్థులుగా మారాయి. భారత్తో జరిగే యుద్ధంలో చైనా నావీ నిమగ్నమైతే దక్షిణ చైనా సముద్రంలో దాని పరిస్థితి బలహీనమవుతుందని రక్షణ నిపుణులు అంటున్నారు. చైనాతో యుద్ధం వలన ఇండియాకు ఇబ్బందులు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అభివృద్ధిలో దూసుకుపోతున్న భారత్ ఇటువంటి సమయంలో చైనా లాంటి దేశంతో యుద్ధానికి దిగితే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందని, దాని ప్రభావం మరో యాభై ఏళ్లు ఉంటుందని అంటున్నారు. ఆసియాలో చైనా, జపాన్ తరువాత మూడో పెద్ద ఆర్థిక శక్తిగా అవతరించిన భారత్కు కూడా చైనాతో తలపడితే కష్టాలు తప్పవంటున్నారు. చైనా దగ్గర మూడు వందల ఇరవై అణ్వాయుధాలు, పాకిస్తాన్ దగ్గర నూట అరవై అణ్వాయుధాలు ఉంటే భారత్ వద్ద కేవలం నూట యాభై మాత్రమే ఉన్నాయంటున్నారు. యుద్ధం జరిగితే గెలుపోటములు మాట ఎలా ఉన్నా ఇరు దేశాలకు భారీ ప్రాణ ఆస్తి నష్టం తప్పదని హెచ్చరిస్తున్నారు.